అందులో మూలుగులున్నాయి, ఒళ్ళంతా కురుపులున్నాయి, కుక్కలు వచ్చి కురుపులు నాకెన్ను అనే మాట. అంత ఏడుపైన జీవితం అంతా కూడా, అంత దుఃఖమే, అంత వేదనే. కానీ లాజరు దగ్గరికి ఎవరు రాలేదు, లాజర్ని ఎవరు ఓదార్చలేదు, లాజరు గాయాలు ఎవరు కట్టలేదు. లాజర్కి స్నేహితులు కానీ బంధువులు కానీ ఉన్నట్టుగా మనం చూడం. కుక్కలు వచ్చినాం చూసారా? నేను అనుకుంటాను, ఎదురు ధనవంతుడు ఉన్నాడు కానీ లాజర్కి ఏమి చేయలేదు, అదే వాడు చేసిన పాపం. మనం చాలాసార్లు అరే ధనవంతుడు ఏం చేశాడండి, ధనవంతుడు మంచోడే కదా, ధనవంతుడు హాని చేసినట్టు కానీ, పాపము చేసినట్టు కానీ, ఎవరికైనా కీడు చేసినట్టు కానీ రాయబడిందా? కానీ రాయబడలేదు. కానీ ధనవంతుడు పాపము చేశాడంటారా, చేయలేదంటారా? ఎందుకు అన్నారు అలాగా? అతడు మేలైనది చేయగలిగి చేయకపోతే, మేలైనది చేయగలిగి చేయకపోతే అది పాపం.